ఏపీజే అబ్దుల్ కలాం. మీ అందరు కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మరి వేదిక మీద ఉన్న వాళ్ళందరూ కూడా మరి కార్యక్రమం స్టార్ట్ చేసుకునే ముందు ఈ మధ్యనే కాశ్మీర్లో పహల్గామ్ అనే ప్రాంతంలో ఇరవై ఆరు మంది పర్యాటకులు ఉగ్రవాదుల చేత హత్య గావించబడ్డారు. మరి ఇది చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన. ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి అందరూ కూడా ముక్త కంఠంతో ఆ సంఘటనను ఖండిస్తూ ఉన్నారు. మరి నిజంగా ఇది భారతదేశంలో జరిగినటువంటి ఈ సంఘటన ఏదైతే ఉందో మనందరినీ కూడా బాగా దుఃఖానికి బాధ గురి చేసినాయి. కాబట్టి ఆ చనిపోయిన వాళ్లకు ఆత్మకు శాంతి చేకూరాలని, మరి అదేవిధంగా అక్కడ ఆ యొక్క తీవ్రవాదులను అడ్డుకోవడంలో ప్రాణాలు అర్పించినటువంటి ఇద్దరు కాశ్మీర్ పౌరులు కూడా ఆ కార్యక్రమంలో ఉన్నారు. మరి వారికి మరి నివాళులు అర్పించాల్సిందిగా రెండు నిమిషాలు మనం అందరం లేచి రెండు నిమిషాలు మౌనం పాటిద్దాం. అమరులకు శిక్షించాలి, ఆ పహల్గాం నిందితులను వెంటనే. హిందూ ముస్లిం, హిందూ ముస్లిం, హిందూ ముస్లిం. Thank you. మన గాంధీగా ఖాన్ అబ్దుల్ గఫర్ ఖాన్ మనకు స్వాతంత్రం వచ్చినప్పుడు ఇండియా పాకిస్తాన్ విడిపోతున్నప్పుడు సామరస్యంగా ఏ దేశానికి ఆ దేశానికి ప్రజలు విడిపోయి ఉండాలని చెప్పేసి ఆనాడు గొప్ప పోరాటం చేసిన వ్యక్తి ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్. అదేవిధంగా మనకు నైన్టీన్ ఫార్టీ సెవెన్లో స్వాతంత్రం వస్తే మొట్టమొదటి ఫస్ట్ ఇండియన్ గవర్నమెంట్లో ఫస్ట్ ఎడ్యుకేషన్ క్యాబినెట్ మినిస్టర్గా మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్. అప్పటికి భారతదేశంలో చదువు చదువు అంతంత మాత్రంగానే మన దగ్గర ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. అప్పుడున్నటువంటి నెహ్రూ కేంద్ర ప్రభుత్వం, నెహ్రూ క్యాబినెట్లో ఎవరెవరు సమర్థులు, ఎవరెవరికి ఏ మంత్రి పదవులు ఇస్తే బాగుంటుందనే సందర్భం వచ్చినప్పుడు డాక్టర్ అంబేద్కర్కు న్యాయశాఖ మంత్రి పదవి ఇస్తే, మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్కు భారత కేంద్ర ఎడ్యుకేషన్ మినిస్టర్గా వారికి అవకాశం ఇస్తే పది సంవత్సరాల రెండు పర్యాలు కూడా వారు ఎడ్యుకేషన్ మినిస్టర్గా సేవలు అందించారు. మరి ఎడ్యుకేషన్ అనేది సిటీ వరకే కాకుండా గ్రామాలకు కూడా విద్య అందినప్పుడే మరి గ్రామాలు డెవలప్మెంట్ అయితేనే మరి గొప్ప సేవ చేసినటువంటి Indian first education minister Maulana Abdul Kalam Azad.
इस मंच पे उनको मुबारकबाद कहते हैं, వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా అందరి నాయకులు, మరి మన మిత్రులు, ముస్లిం మైనార్టీ కమిటీ అందరికీ, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, మరి వేదిక ముందున్నటువంటి ఉద్యమకారులు, తోటి మిత్రులందరికీ కూడా మరొకసారి సామాజిక ఉద్యమ వందనాలు తెలియజేస్తూ, మరి ఈనాటి కార్యక్రమం మరి చాలా శుభ పరిణామం. మరి బహుజన సాహిత్య అకాడమీ జాతీయ అధ్యక్షుల వారు మరి వారికి చిన్నతనం నుంచే ఉద్యమాల పట్ల అనేకమైనటువంటి అవగాహన కలిగి, మరి వారు విద్యార్థి దశ నుంచే ఒక పోరాట నాయకునిగా, మరి మలితర ఉద్యమ దశలో, తెలంగాణ ఉద్యమ దశలో నూట పంతొమ్మిది నియోజకవర్గ ఆదర్శంగా వారి యొక్క జేఏసీ చైర్మన్ గా ఈ తెలంగాణ రాష్ట్రానికి ఒక తనదైన శైలిలో ఆ పదవికి వన్నె తెచ్చినటువంటి గొప్ప నాయకుడు మా నల్ల రాధాకృష్ణ గారు. మరి అనేక సందర్భాల్లో వారి గురించి చెప్పుకుంటాము. వారు విద్యావంతుడు, పట్టభద్రుడు, మరి ఎంఏ, ఎంఫిల్, పిహెచ్డి చేసినప్పటికీ కూడా చాలా రోజులు వారికి ప్రభుత్వ ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చినగా ఉన్నా కూడా తృణప్రాయంగా మరి తిరస్కరించారు. మరి వర్ధిల్లాలి ముస్లిం మైనారిటీ జేఏసీ, వర్ధిల్లాలి ముస్లిం మైనారిటీ జేఏసీ, వర్ధిల్లాలి నల్ల రాధాకృష్ణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నల్ల రాధాకృష్ణ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. మరి మరి ముస్లిం మైనార్టీ కన్వీనర్గా బాధ్యత స్వీకరించినందుకు మీ అందరు మీరు మాట్లాడలేదు చేతులు.
सब आए सोते बहुत बड़ी खुशी की खुशी समझ रहा हूँ मैं। और आप सबको मेरे दिल से और हमारे Muslim minority joint action committee के जो कन्वीनर है नाचारम के, उनको मैं बहुत मुबारकबाद देना चाह रहा हूँ आज। और मेरे मुस्लिम भाइयों की तरफ से भी, और यहाँ पर जो है S C cell convener Shriram karate बाबाई और बी सी सेल राजा बाबू राजबाबू अन्ना और ऑटो यूनियन जेएसी मना श्रीनिवास गौड़ साहब, ये सब एक ही लक्ष्य पे और वो लक्ष्य के साथ आज जो माइनॉरिटी जेएसी भी एक है बोल के राधाकृष्णन आज बना के नाचारम में दिए सोते मैं दिल से और आपको सलाम कर रहा हूँ ना, है ना। जो कन्वीनर आप नाचाరం में दिए हुए हैं, वो कन्वीनर को आप ऐसे वैसे कन्वीनर को चुने नहीं, एक शार्प कैंडिडेट को, शार्प शूटर को चुने हुए हैं ना। आते सो दिनों में मुस्लिम की जितने भी परेशानियां होंगे, जितने भी प्रॉब्लम्स होंगे, आपके साथ लेके चलने वाला है ना। और
వేదికను అలంకరించిన పెద్దలకు మరియు ఈ ముస్లిం మైనారిటీ పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు సోనుబాయి నాకు గత ఇరవై ఏళ్ళ నుంచి పరిచయం. నాకు పరిచయం చేసింది అంతమంది అంత పెద్ద మేధాశక్తి ఉన్న పర్సన్ పరిచయం చేపించింది అశుభాయ్ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే సోనుబాయ్ అంటే అశుభాయ్, అశుభాయ్ అంటే సోనుబాయ్. సో ఈరోజు ఆయనను కన్వీనర్గా ఎన్నుకున్నందుకు ముస్లిం సోదరులందరికీ నా యొక్క శుభాకాంక్షలు. Thank you.
మా ముందుగా మా రాధాకృష్ణన్నకు బహుజన సకా అకాడమీ చైర్మన్ మా రాధాకృష్ణన్నకు ప్రత్యేకంగా శుభాకాంక్షలు, వందనాలు. ఈ నాచారంలో జేఏసీ అంటే మనకు అసలు ఎక్కడ హైదరాబాద్ సిటీలో నూట యాభై డివిజన్లు లేదు, హైదరాబాద్ తెలంగాణ ముప్పై మూడు జిల్లాలో లేదు. దీన్ని షురు చేసింది మన నాచారం నుంచే స్టార్ట్ అయింది ఈ జేఏసీ అనేది. ఫస్ట్ దళిత సంఘాల జేఏసీ పెట్టి మన కరాటే శ్రీరామ్ గారిని ఎన్నిక చేసారు. తర్వాత బీసీ సంఘాలు మా దాంట్లో నూట ముప్పై కులాలు ఉంటాయి. మా ఒకరొకరు ముంగరికి రారు. ఒకరు ఒకరు ముందు పోతే గాయనింది గాయనింది చేస్తాడు, మేమున్నాం కదా అంటారు. దాన్ని ఏకంగా నాచారంలో పదిహేను కులాల సంఘాలకు పిలిపించి వాళ్ళతో మాట్లాడి చేసి టూ మూడు రోజులలో దాన్ని అందరు ఏకాభిప్రాయం తీసుకొని జ్యోతిరావు పూలే జయంతి రోజు అనుకున్నాం. రెండో రోజే మూడో రోజు మన బీసీ సంఘాల జేఏసీ వేసి కన్వీనర్గా చేసినందుకు మన రాధాకృష్ణకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. మన మైనార్టీ బీసీ జేఏసీ కన్వీనర్గా మా సోనుబాయికి ప్రత్యేకంగా వందనాలు. మా ముస్లిం సోదరులందరికీ వందనాలు. మేము నాచారంలో ఇక్కడి నుంచే సురువు దళిత సంఘాల జేఏసీ, బీసీ సంఘాల జేఏసీ, మైనార్టీ సంఘాల జేఏసీ అన్ని కలిసి మన నాచారం నుంచే స్టార్టింగ్ ఉద్యమం నుంచి స్టార్ట్ చేద్దాం. మన తెలంగాణ ఉద్యమంలో రాధాకృష్ణ మన ఎట్లా జేఏసీ చైర్మన్ ఉన్నాడో దాన్ని ముందుకుండి నల్ల రాధాకృష్ణ ఆధ్వర్యంలో మనం ముందుకు పోదాం అందరం కలిసి. ప్రత్యేకంగా మనం ఏంటంటే అందరం కులాలకు పార్టీలకు అతీతంగా ఈ జేఏసీలు ఏ కులం లేదు, ఏ పార్టీ లేదు, మన కాంగ్రెస్ లేదు, బీజేపీ లేదు, టీఆర్ఎస్ లేదు. ఈ కులాలకు పార్టీలకు అతీతంగా ఏర్పడ్డది జేఏసీ.
సుఖంగా మంచిగా ఉండాలి, దాని అర్థం అంతే, ఇంకేం లేదు. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ రామకృష్ణ అన్నకి చాలా చాలా thank you. మీరు సోనుబాయికు కన్వీనర్ చేసిర్రు. ఇది సోనుబాయి ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి నియర్లీ మస్జిద్ దగ్గర every twenty six January fifteenth August program చేస్తారు. చాలా యాక్టివ్ మెంబర్.
ఇంకోటి నేను ఒక మాట చెప్దాం అనుకుంటున్నా. ఇది మా ముస్లిమ్స్ స్పెషల్లీ నాచారంలో అన్న ఓన్లీ ఓటర్ బ్యాంక్స్ అయిపోయింది. ఎలక్షన్స్ వచ్చినప్పుడు ముస్లిమ్స్ ఒక ఓటర్ లెక్క ఎక్కువ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఎవరైనా కానీ ఆ రోజు కోసం పిలుస్తారు, ఒక ఇఫ్తార్ పార్టీ చేస్తారు కదా. దాని తర్వాత ఏం గుర్తురాదు. ఏ ప్రోగ్రామ్ కి కనీసం ఒక రంజాన్ ఉంటే ఒక పోస్టర్ పెట్టాలి ఎవరు అంటే నాచారంలో ముస్లిం లేనట్టు ఒక కనీసం ఒక పెద్దోళ్ళ పోస్టర్ పెట్టాలి. వేరే ప్రోగ్రామ్స్ వేరే ఏమైనా పండుగలు ఉంటే పది పోస్టర్లు పెట్టుకుంటారు. కానీ నేను మీరు ఇప్పుడు అశోక్ సోనుబాయికి పొజిషన్ ఇచ్చినందుకు ఇప్పుడు దాకా ఆన్ రిక్వెస్ట్ మేము పని చేస్తాం. కానీ ఇప్పుడు ఆన్ రిక్వెస్ట్ ఉండదు, ఆన్ డిమాండ్ ఉండాలి, ఆన్ డిమాండ్. నేను ఒక చిన్న స్టోరీ చెప్తానా అంటే మేము ఒక కాంచుడి అంటాం, చిన్న చిన్న ఉంటది. మా ఇబ్రాహీం అలైహిస్సలాం ఆయన ఉన్నప్పుడు ఒక పెద్ద మంట వేస్తారు, ఆ మంటలా తీసుకుపోయి నాకు వేస్తారు. అయితే ఆ కాంచుడి ఒక్కొక్క చుక్క నీళ్ళు వచ్చి వేసుకుంటది. అయితే అందరు నవ్వుతారు, అరే నువ్వు ఏం పోయి ఒక చుక్క నీళ్ళు వేసుకున్నావు, ఈ ఒక్క చుక్కతో నీళ్ళు ఏమవుతుంది, అది మంట ఏమవుతుంది అంటారు. అది ఆ కాంచుడి అంటది, ఈ ఒక్క చుక్క కాదు, భవిష్యత్తులో ఇబ్రాహీం అలైహిస్సలాం పేరు వచ్చినప్పుడు నా పేరు వస్తుంది, ఈ నేను ఒక్క చుక్క నీళ్ళు వేసినాను. కానీ ఈ రోజు మా సోనుబాయికి కన్వీనర్ ఇచ్చినందుకు ఇప్పుడు కాదు భవిష్యత్తులో జనాలకి తెలుస్తుంది ఈ ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది ఈ పార్టీ. అట్లా ఈ భవిష్యత్తులో అందరికీ తెలవాలి పార్టీ గురించి. చాలా చాలా thank you అన్న వన్స్ అగైన్.
और सबकी उम्मीद जो है ना इंशाल्लाह आगे चल के रंग बताएगी और सबके जो है मसले मसाइल को इंशाल्लाह हल करेंगे हमारे सोनू भाई, क्योंकि उन्होंने जो भी करते दिल से करते और जिससे भी उन्होंने वो करते जो है ना, कोई भी रहने दो, कोई भी उसका रहने दो, चाहे मुस्लिम हिंदू कोई भी रहने दो, दिल से उन्होंने प्रॉब्लम को सॉल्व करते और वो अच्छा दिखता, वो जज्बा, वो बहुत मेहनत है उसके अंदर, अपने टाइम को नहीं देखते, कुछ भी नहीं देखते, माशाल्लाह। ऐसा बहुत कम लोगों में रहता, हेलो, ऐसा बहुत कम लोगों में रहता जो है ना। इंशाल्लाह ये जो है ना जो कन्वेनर की जो सीट दी है, बहुत बेहतरीन काम हुआ और बहुत सही आदमी को चुने इसके लिए। और उससे हटके रही बात, अभी जो पहलगांव में भी जो अटैक हुआ वो हुआ, ये सब जो है ना एक किस्म का सियासत, you know political agenda है। असल मुद्दों को छुपाने के लिए, असल मुद्दों को जो है ना प्रॉब्लम्स को सॉल्व करने के बजाय ये सिर्फ जो है ना माइंड डाइवर्ट करना, बस इसमें जो है ना हिंदू मुसलमान का खेल खेलना, ये सिर्फ राजनीति का खेल है। अभी किसी के पास उतना टाइम नहीं है कि कोई बाहर से आके कुछ करे, क्योंकि हर वो चीज बॉर्डर से लेके हर वो चीज अपने प्रधानमंत्री के हाथ में है। तो अपनी इंटेलिजेंस है, अपना दुनिया का बजट जो है ना हर चीज इस पे खर्च किया जाता है, जब ऑलरेडी जो है ना पहलगांव और जम्मू एंड कश्मीर बहुत सेंसिटिव एरिया है, ये अब से नहीं, काफी जमाने से पचास आजादी के जब से ये सेंसिटिव एरिया है। और जब वहां पे आप टूरिस्ट टूरिज्म प्रमोट कर रहे हैं तो पहले आप सेफ्टी का इंतजाम देखना चाहिए। और इतनी अपनी माशाल्लाह जो है ना इंटेलिजेंस और वो चीज रहते पर भी ऐसा हो रहा है तो सिर्फ जो है ना ये डाइवर्ट करने की कोशिश कर रहे हैं। वो बोलते हैं ना, मोहब्बत के बाजार में नफरत की दुकान खोलने की कोशिश कर रहे हैं। इससे हटके।
यहाँ जो है जे ए सी की मीटिंग है, उसके वजह से बुलाया गया है। या सब मिलके एक मंच पे रहे तो बहुत अच्छी बात है, बहुत अच्छा काम है, पर इसको पकड़ के जो है कोई दूसरे धंधे करेंगे तो बेकार है। सबसे पहली बात नहीं, अब जे ए सी का कुछ हो जाएंगे, कल बिल्डिंग बन रही बोल के ठहर जाएंगे, वो पंचायत ये पंचायत नहीं करिए। तमाम हिंदू मुसलमान भाई सब मिलके सबके लिए अच्छा काम करेंगे तो मल और सब मिलके अच्छा सोच के काम करेंगे तो बहुत अच्छी बात है। और मैं बहुत शुक्र अदा हूँ मेरे को यहाँ स्टेज पे बुलाया।
మీ అందరిని ఉద్దేశించి మాట్లాడి మరి మీ అందరు కూడా వారి బ్లెస్సింగ్స్ ఇవ్వడానికి, ఆశీర్వదించడానికి వచ్చినందుకు మరి.
अस्सलाम वालेकुम रहमतुल्लाहि वबरकातुहू। आप सब भाया, मैं एक बार हमारे राधा कृष्ण अन्ना को एक बार सब जने तालियां से स्वागत करने के लिए मैं बोल रहा हूँ। राधा कृष्ण अन्ना ऐसे आदमी है कि बड़े बड़े लीडर अन्ना कने आते जाते रहते, लेकिन अन्ना का क्या था बोले तो एक गरीब जो जो मेहनत करता, वो मेहनत जो करता ना, वो आदमी को एक एक को चुन के एक एक पोस्ट दे के उसको आगे बढ़ाने का सोचते अन्ना। जो कोई भी है, ये जो करप्शन बोल के एक अच्छी बात बोले हमारे खादर भाई, ये करप्शन के लिए नहीं है, ये अपने मुस्लिम माइनॉरिटी के लिए कुछ कामा नहीं बन रही, कुछ भी नहीं बन रही ना, कब्रिस्तान क्या से हो रहा बोल के ये पूरे कमेटियां डाले राधा कृष्णा ना, तो उसमें माइनॉरिटी को भी कुछ भी नहीं हो रहा। अपन एक माइनॉरिटी को चुनेंगे, चुन के अपन माइनॉरिटी के तरफ से एक जनों को अपने को घट आदमी को ठहरा करके अपन आगे बढ़ा के पूरे माइनॉरिटी को लेके चले वाले को चुन के ठहरा करना बोल के वो मेरे को चुने, मेरी खुशकिस्मती है। और मैं ये जो पोस्ट लिया इसके वास्ते मैं बहुत बहुत आप लोगों का शुक्र अदा करता हूँ। आप लोगों का पूरे मेरे को ब्लेसिंग देने के लिए यहाँ पर आए, आप लोगों का बहुत बहुत शुक्रिया अदा करता हूँ।
షోనుబాయికి శాల్వతో సత్కరిస్తున్న మా రాంబాబన్న గారు, మా రాంబాబన్న గారు శాల్వతో సత్కరించాలని కోరుకుంటున్నాం. అలాగే మా కరాటే బాబాయ్, బాబాయ్ అంటే నేనున్నా నేనున్నా అని చెప్పి నా కొడుకు ఇంకా ఈ ఆశలు చాలా నెరవేర్చాలని చెప్పి శాల్వతో సత్కరిస్తున్నందుకు ధన్యవాదాలు. అలాగే మా రాంబాబన్న కూడా శాల్వతో సత్కరించినందుకు ధన్యవాదాలు. అలాగే మా గౌస్ మా చాంద్ పాషా దర్గా కమిటీ మా గౌస్ భాయ్ కూడా చాంద్ పాషా దర్గా से आ चुके हैं, उन्होंने भी दुआ में जरा मुबारकबाद दे रहे हैं। और Sajid Khan Indira Nagar minority organisation member, ये भी दिल से मुबारकबाद दे रहे हैं। चुके ये खादर भाई हमारे दरगाह की कमेटी जिला दिल से बहुत मुबारकबाद दे रहे हैं। हमारे खलील भाई एच एम डी मस्जिद कमेटी प्रेसिडेंट, उन्होंने भी दिल से मुबारकबाद बोल रहे हैं। और अहमद भाई इंदिरा नगर कमेटी प्रेसिडेंट इंदिरा नगर से अहमद भाई मुबारकबाद दे चुके हैं, इमरान भाई मुबारकबाद दे चुके हैं। और हमारे एच एम डी एच एम डी के प्रेसिडेंट मस्जिद कमेटी
అరే రామకృష్ణ అన్న, ఒక్క నిమిషం అన్న.
खलील आ चुके हैं मुबारकबाद देने। आपको बी एस पी कॉन्टेस्टेड हमारे एम एल ए साहब मुबारकबाद दे चुके हैं। और मल्लापुर से ईशाक भाई, यूसुफ भाई, थोड़ा पीछे खुला फोटो आती सबको। और आज का जो थोड़ा दूर दूर आड़ो भाई, फोटो अच्छा आता, दूर दूर आड़ो, दूर दूर आड़ो भाई, थोड़ा दूर दूर। ఈరోజు ఈరోజు మన నల్ల రాధాకృష్ణ ఆధ్వర్యంలో నాచారం సిక్స్త్ డివిజన్ మైనార్టీ కన్వీనర్ గా జాయింట్ యాక్షన్ కమిటీలో మన మహమ్మద్ సిద్దిక్ షోను అనే మా మిత్రుడు అయిన నా మిత్రునికి ఇలా సిక్స్త్ డివిజన్ కన్వీనర్ గా ఛార్జ్ ఇచ్చినారు.
అన్నా ఇద్దరు
అలాగే ఆర్డర్ కాపీ ఇచ్చడం జరిగింది. మన నాచారం సిక్స్త్ డివిజన్ లో మైనారిటీలకు సంబంధించిన ఏ సమస్యలైనా సరే మైనారిటీలకు సంబంధించిన ఏ సమస్యలైనా సరే మన అన్నగారి దృష్టికి తీసుకొస్తాడని చెప్పి మా తమ్ముడు అయినా మా మిత్రుడైనా మా షోను ఆధ్వర్యంలో మంచిగా పనిచేస్తూ మా రాధాకృష్ణ నా అందుదండలతో ముందుకెళ్తాడని చెప్పి నేను కోరుకుంటున్నా. అలాగే నాచారం ఒకటే కాదు, ఉప్పల్ కాన్స్టిట్యున్సీ రేపు రేపు పెట్టే మీటింగ్ లో జిల్లా వైజ్ గా, రాష్ట్ర వైజ్ గా, స్టేట్ వైజ్ స్టేట్ బాడీగా అన్నగా అన్న అన్నగారిని నేను కోరుకున్నాం ఏంటంటే అన్న జిల్లా జిల్లా వైజ్ గా కూడా మీరు పోస్టింగ్ ఇవ్వండి, స్టేట్ వైజ్ గా కూడా పోస్టింగ్ ఇవ్వండి. అలాగే కమిటీలు వేస్తే మీరు ఎంత తొందరగా కమిటీలు ఇస్తే అంత తొందరగా మైనారిటీ ముందుకు వస్తుంది. అలాగే మైనారిటీ కలిసి పనిచేస్తుంది. ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు మీరు ఎట్లా సపోర్ట్ చేస్తున్నారో అలాగే ఈ మైనారిటీ కూడా మీకు ఒక ఆయుధమై మీ అండదండతో మీ సపోర్ట్ లో ఉంటామని చెప్పి కోరుకుంటున్నాం అన్న. అలాగే మైనారిటీకి కూడా మీలాంటి నాయకులు అన్న అంటే నేనున్నా అని నల్ల నల్ల రాధాకృష్ణ అన్న ఆరి సపోర్ట్ మాకు కావాలని చెప్పి కోరుకుంటున్నాం. అలాగే మన ఆచారంలో చాలా సమస్యలు ఉన్నాయి. ఎలాగైతే గ్రేవ్ యార్డ్లు కానివ్వండి, మంచినీళ్ళ నీళ్ళ సమస్యలు కానివ్వండి, రోడ్ల సమస్యలు కానివ్వండి, డ్రైనేజ్ల సమస్యలు కానివ్వండి, చెరువుల దోమలు దోమలు ఘోరంగా చాలా విచిత్రంగా రాత్రి అయిందంటే నోరు తెరవలేని పరిస్థితి ఉంది. చిన్నపిల్లలకు డెంగ్యూ మలేరియాతో హాస్పిటల్లో పడుతున్నారన్న అవిట్ల పైన కూడా మీరు కరుణించాలని చెప్పి కోరుకుంటున్నాం. ఇంకొకటి మైనార్టీలకు సమస్యలు ఏముంటాయన్నా చిన్న చిన్నవి ఉంటాయి, ఎక్కువ పెద్దవి ఉంటాయన్నా. చిన్న చిన్న సమస్యలు అంటే అది మున్సిపాలిటీకి సంబంధించిన ఏదైనా డెత్ సర్టిఫికేట్ కానీ మ్యారేజ్ సర్టిఫికేట్ గురించి వెళ్తారన్నా, పోలీస్ స్టేషన్ లో ఏదైనా సమస్య ఉంటే దాని గురించి మీరు స్పందించాల్సిందని కోరుకుంటున్నానన్న. Thank you. అలాగే మా తమ్ముడైనా మా మిత్రుడైన షోను ఆరో డివిజన్ కన్వీనర్ గా ఛార్జ్ తీసుకున్నందుకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నా. Thank you thank you.
నాచారంలో Muslim minority JAC అనే సంస్థను ఆవిర్భవించడం జరిగింది. మరి దీనికి నాచారంలోనే కాదు, ఉప్పల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ముస్లిం మైనార్టీ సోదరులు పెద్ద ఎత్తున తరలి వచ్చి ఈ కార్యక్రమం విజయవంతం చేసినందుకు నేను పేరు పేరున వాళ్ళందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. మరి ఈరోజు రాష్ట్రంలో చాలా ముస్లిం మైనార్టీ వెల్ఫేర్ చాలా సంస్థలను కూడా ఎందుకు ఈ ముస్లిం మైనార్టీ జేఏసీని ఏర్పాటు చేయాల్సి వచ్చిందంటే, ఇవాళ దేశ స్థాయిలో చూస్తే ముస్లిం సోదరులు చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఒకప్పుడు ఈ దేశాన్ని పరిపాలించినటువంటి ముస్లిం రాజులు ఇవాళ చాలా పేదరికంలో జీవిస్తున్నారంటే దానికి కారణం ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి పాలకులే. అట్లనే ఇవాళ రాష్ట్ర స్థాయిలో తెలంగాణ రాష్ట్రం వస్తే ముస్లింల యొక్క జనాభా ప్రకారము పన్నెండు శాతం రిజర్వేషన్ వస్తుందని చెప్పేసి ఆ రోజు భావించిన సందర్భం కూడా ఉన్నది. అట్లనే రెండు వేల ఆరులో ఆనాటి కేంద్ర ప్రభుత్వము సచార్ కమిటీ అనే ఒక కమిషన్ ఏర్పాటు చేసి దేశమంతా ముస్లింల యొక్క జీవన స్థితిగతుల మీద ఒక సర్వే చేసి ఒక రిపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది రెండు వేల ఆరులో. మరి దాని ప్రకారము పాలకులు చర్యలు తీసుకోవాలని రిపోర్ట్ కూడా సబ్మిట్ చేశారు. ఇంతవరకు కూడా ఆ రిపోర్టు బుట్టదాఖలైనాయి. రెండు వేల పదహారులో రాష్ట్రం ఏర్పడిన తర్వాత retired I A S officer Sudhir Kumar నేతృత్వంలో కూడా ముస్లింల జీవన స్థితిగతుల మీద ఇవాళ ఎస్సీ ఎస్టీల కంటే కూడా చాలా పేదరికంలో ఇవాళ ముస్లిమ్స్ జీవిస్తా ఉన్నారు. నూటికి ఎనభై శాతం పేదరికంలో ముస్లిం ప్రజలు జీవిస్తా ఉన్నారు. కానీ ముస్లిం ప్రజలను మరి విద్యాపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, ఆర్థిక పరంగా ఈ యొక్క పాలకులు ఆదుకోవాల్సిన అవసరం ఉన్నదని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, మరి ఇవాళ ఉప్పల్ నియోజకవర్గంలో మరి ముస్లింలకు గ్రేవ్ యార్డ్ సమస్య అనేది చాలా పెద్ద సమస్యగా ఉన్నది. తప్పకుండా ఇక్కడ ఉన్నటువంటి పాలకులు ఉప్పల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ముస్లిం సోదరుల కోసము మరి ప్రభుత్వ స్థలాన్ని గుర్తించి గ్రేవ్యార్డ్కు స్థలాన్ని కేటాయించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరి అట్లనే ఇవాళ ముస్లిమ్స్ షాదీఖానా పేరు మీద మరి ఉప్పల్ బగాయత్లో చాలా కుల సంఘాలకు ఎకరం రెండు ఎకరాల స్థలాలు కూడా ఇచ్చిన సందర్భం ఉంది. ఇవాళ ఉప్పల్ నియోజకవర్గంలో మేము ముస్లిం మైనార్టీ జేఏసీ నుంచి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఉప్పల్ బగాయత్లో ముస్లిం మైనార్టీ సోదరులకు కూడా ఇవాళ స్థలం కేటాయించాలని విజ్ఞప్తి. అదేవిధంగా మరి ముస్లిం విద్యార్థులు, యువకులు చదువుదారనే వాళ్ళ జీవితంలో వెలుగు వస్తుంది కాబట్టి ఒక్క మైనారిటీ గర్ల్స్ కా స్కూల్ మాత్రమే ఉన్నది, బాయ్స్ మైనారిటీ గురుకుల స్కూల్ రావాలి. అదేవిధంగా మరి గర్ల్స్ బాయ్స్ గురుకుల జూనియర్ కాలేజ్ రావాలి, డిగ్రీ కాలేజ్ రావాలి. ఈ సమస్యల మీద మరి ముస్లిం మైనారిటీ జేఏసీ పనిచేస్తుందని మిత్రుడు సోనును మరి వాళ్ళ నాచారంలో ఉన్నటువంటి అందరిలో కష్టపడే తత్వం, కష్టపడే నేచర్ ఉంది కాబట్టి ఇవాళ ఇంతమంది వచ్చి ఆయనకు శుభాకాంక్షలు చేయడానికి వచ్చిరంటే ఆయనలో పనిచేసే తాపత్రయం, ముస్లిం సోదరుల కోసం కష్టపడే నేచర్ ఉన్నది కాబట్టి ఇవాళ ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీ మరి ఒక ఒక స్లోగన్ తోటి మేము ముందుకు పోతామని ఏదైతే దళిత జేఏసీ, బీసీ జేఏసీ, ముస్లిం జేఏసీ చేసినామో అట్లనే అనేక రకాల జేఏసీలు చేసుకుని ముందుకు పోతామని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ సోను గారికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
नाम मोहम्मद सिद्दीक उर्फ सोनू, हमारे राधा कृष्ण अन्ना मेरे को आज बुला के एक गरीब आदमी को बुला के चुन के एक पोस्ट दे के तुम आगे बढ़ना, ये ऐसी हालात है। अभी ये टाइम पे तो कोई मुसलमान का हाथ नहीं पकड़ रहे, सब जने हाथा छोड़ दे रहे, मुसलमान को दूर कर रहे हैं। वो टाइम पे मेरे को राधा कृष्ण अन्ना बुला के मुसलमानों को, माइनॉरिटी को मैं आगे लेके चलता हूँ बोल के राधा कृष्ण अन्ना जो कदम उठा के हमारे मुस्लिम माइनॉरिटीज़ को पूरों को ले लेके आ सकता है सोनू बोल के जो मेरे को चुने, मैं उनका बहुत शुक्रिया अदा करता हूँ। और पूरे माइनॉरिटीज़ को मैं ले लेके ऐसे ही काम करूँगा और मेरे मुसलमान भाइयों के लिए मैं हमेशा साथ रहूँगा। आधी रात को फ़ोन करे तो मैं बराबर उनका साथ कर साथ दूंगा। अगर मेरे से नहीं होने की सूरत में राधा कृष्ण अन्ना को लेके आके मैं काम करके बराबर ठहरा करके काम करूँगा। రాధాకృష్ణ అన్న గారు అన్ని కులాలను పట్టుకొని ఒక్కొక్క కులాన్ని కింది స్థాయి నుంచి ఒక్కొక్కరిని మన లీడర్లు వీళ్ళు నాతోని నడవగలుగుతారని వాళ్ళని గుర్తించి ఒక్కొక్కరిని మన అందరు మిత్రులను ఒక్కొక్కరిని కులాలని సంఘాలని పట్టుకొచ్చి అన్న మన అన్నతోని ఉండాలని, అన్న మన అందరినీ ముంగట పోవాలని. అన్న ఏం చేస్తున్నా అంటే మా అందరూ మన వాళ్ళు బీదోళ్ళకి ఎవ్వరు సాయం చేస్తలేరు, నేను ఉండి నాతో వీళ్ళు ఉంటారని అన్న మాకు ఎన్నుకున్నందుకు నేను చాలా చాలా కృతజ్ఞత చేస్తున్నాను.